ఇప్పుడు మనం తెలుసుకోబోయే pranayama Bhramari pranayama. Bhramari pranayama చేయటం వల్ల మనకు బ్రెయిన్లో ఉన్న నర్వ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివ్గా ఉంటుంది అండ్ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ లేకుండా ఉంటుంది. ఇప్పుడు Bhramari pranayama ఎలా చేయాలో చూద్దాం. పుట్ ఇన్ షణ్ముఖ ముద్ర. రెండు చేతి బొటన వేలుతో చెవులు కొన భాగాన్ని మూసి ఉంచి, చూపుడు వేలు కనుబొమ్మల పైన, మధ్య రెండు వేలు కళ్ళు మూసి ఉంచి, చిటికన వేలు పై పెదవి పైన ఈ విధంగా ఉంచి, రెండు చెవుల్ని బొటన వేలుతో కొన భాగాన్ని మూసి ఉంచి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ కాసేపు ఆపి ఉంచి తర్వాత గొంతు నుంచి నిదానంగా స్లో స్లోగా శ్వాసను బయటికి వదలాలి. ఇలా చేస్తున్నప్పుడు మనం పెదాలు ఓపెన్ చేయకుండా గొంతు నుంచి మాత్రమే శ్వాస రిలీజ్ చేయాలి. మనం ఈ pranayama చేస్తున్నప్పుడు మన తలలో వైబ్రేట్ సౌండ్ వస్తుంది, మన నర్వ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివ్ అవుతుంది అండ్ స్ట్రెస్ యాంగ్జైటీ లేకుండా ఉంటుంది, మైగ్రేన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది అండ్ హెడేక్ సమస్య కూడా లేకుండా ఉంటుంది అండ్ పెరాలసిస్ ప్రాబ్లం అనేది కూడా రాకుండా ఉంటుంది. నడుము చక్కగా ఉంచి రెండు చేతులు కూడా భుజాలకి సమానంగా ఉంచాలి. దీర్ఘంగా శ్వాస తీసుకోండి. ఫస్ట్ ముందుగా దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ పడుకునే ముందు ఒక ఐదు నిమిషాల పాటు మనం Bhramari pranayama ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. తెలుసుకున్నాం కదండి ఈరోజు నిద్రలేని సమస్యకి yogaలో ఎలాంటి asana ప్రాక్టీస్ చేయాలి అని pranayama చేయాలో. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.